హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Vasupalli Ganesh Kumar కూటమిలోకి no entry చెప్పడంతో ఎదురుదాడికి దిగారంటూ కార్పొరేటర్ జనసేన నాయకుడు మీడియాతో.
ఏంటంటే మీ అందరికీ తెలుసు, దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి, ప్రభుత్వం గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఆయన ఏదో మాట్లాడడం జరిగింది. అయితే నా పరంగా అసలు వాసుపల్లి గణేష్ కుమార్ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో చేరడానికి నువ్వు ప్రయత్నాలు చేయట్లేదా? మీడియా ద్వారా నేను స్పష్టంగా అడుగుతున్నాను. నువ్వు ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నావు, ఎక్కడెక్కడైతే నువ్వు కలవడానికి ప్రయత్నిస్తున్నావు, నీ పైరవీ లిస్ట్ అంతా కూడా బయట పెట్టమంటావా? ఏదైతే నువ్వు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి ప్రయత్నిస్తూ విఫలం చెంది ఇప్పుడు కొత్త డ్రామా. ఆ డ్రామా ఏంటి? జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డికి పొగడ్తల డ్రామా. ఎప్పుడైతే నీకు తెలుగుదేశం పార్టీలో నో ఎంట్రీ అని చెప్పేసి నీకు చెప్పారో అప్పుడు నీ పేపర్ లీక్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పొగడ్తల డ్రామా పెట్టావు. పెట్టుకో, పర్లేదు. నువ్వు పొగడ్తల డ్రామా పెట్టుకుంటావో, నేను సుబ్బారెడ్డి కాలు పట్టుకుంటాను, ఎవరు కాలు పట్టుకోలేదు. ఏ తెలుగుదేశం పార్టీలో గతంలో నువ్వు పనిచేసినప్పుడు నువ్వు పట్టుకోలేని కాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే నువ్వు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో రావడానికి నువ్వు ఎన్ని కాళ్ళు పట్టుకుంటున్నావో బయట లిస్ట్ చెప్పమంటావా? నీకు మొన్న ఎన్నికల్లో కనీసం నాలుగో వంతు ఓట్లు కూడా రాలేదు. అంటే 100లో నలుగురు ఓటు వేస్తే దాంట్లో ఒక్క ఓటు కూడా నీకు పడలేదు. అంటే ప్రజలు ఏ విధంగా నిన్ను తిరస్కరించారో అక్కడే తెలుస్తుంది. 100 రోజుల్లో ఏమి అవ్వలేదు అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలని చెప్పేసి అహర్నిశం ప్రయత్నం చేస్తూ కష్టపడుతూ పనిచేస్తుంటే రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అని చెప్పేసి ఆయన 24 గంటల్లో కనీసం 18 గంటలు పనిచేస్తున్నారు ఆ వయసులో కూడా. ఏ నీకు తెలీదా? నువ్వు 2014లో ఎలా ఎమ్మెల్యే ఎలా అయ్యో మర్చిపోయావా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భిక్షతో కాదా నువ్వు అసెంబ్లీలో అడుగుపెట్టింది? ఈ రోజు నువ్వు వచ్చి ఆయన గురించి అలా మాట్లాడడం సమన్వయం. సో నీకు ఒకటే చెప్తున్నాను, నీకు ప్రజలు ఘోరంగా తిరస్కరించారు, ఇంట్లో కూర్చోమని చెప్పారు. ఈ విషయాన్ని నువ్వు జీర్ణించుకోలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నీకు తెలుసు కదా, మెంటల్ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకో, లేదంటే చెప్పు, అపాయింట్మెంట్ ఇప్పిస్తాం. అంతేగాని ప్రయత్నాలు విఫలం చెంది మనస్తాపానికి గురయ్యి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. గత 5 సంవత్సరాల్లో నువ్వు చేసిన అక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీ వేస్తాం. గత 30 సంవత్సరాల్లో నువ్వు ఎంత సంపాదించావు, గత 5 సంవత్సరాల్లో నీ ఆర్థిక పరిస్థితి వందల శాతం ఎలా పెరిగిపోయిందో దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. చట్టపరమైన చర్యలకు నువ్వు సిద్ధంగా ఉండాలి వాసుపల్లి. ఇంకొక విషయం నీకు స్పష్టంగా చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేన పార్టీలో కానీ, కూటమి పార్టీలో ఏ పార్టీలో కూడా నీకు ఎంట్రీ లేదు. స్పష్టంగా కూడా హైకమాండ్ చెప్పడం నీకు జరిగింది. ఆ విషయంలో మీ పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ తొందరలో క్లోజ్ అయ్యే పార్టీ, ఆ పార్టీలో మళ్ళీ మెప్పు పొందడం కోసం నువ్వు ప్రమాణాలు చేయడం కోసం ఆయనతో సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అంటున్నావు. అసలు నువ్వు పైరవీలు చేస్తున్నావా లేదా, తెలుగుదేశం పార్టీలో జనసేన పార్టీలో రావడానికి ప్రయత్నాలు చేస్తున్నావా లేదా, దానికోసం ప్రమాణం చేసుకుందాం. నువ్వు రెడీయా? మీడియా ద్వారా నేను అడుగుతున్నాను, నువ్వు ప్రమాణాలు చేసుకోవడానికి రెడీ అంటే ఈ విషయం మీద ముందు ప్రమాణం చేయి. నువ్వు తెలుగుదేశం పార్టీలో రావడానికి పైరవీలు చేయట్లేదా? సో స్పష్టంగా ఒక విషయం చెప్తున్నాను, ఒక మంచి అపోజిషన్ పార్టీ లాగా మీరు ఉండాలి అంటే కనీసం నిర్మాత్మకమైన